దసరా నుంచి దీపావళి దాకా దసరా నుంచి దీపావళి దాకా ఈ వీడియో చూస్తూ చూసి ఎవరైతే నాకు థర్మాకోల్ ఇంక్యుబేటర్స్ అంటే అరవై ఐదు కోడిగుడ్ల కెపాసిటీగా మేము చెప్తాము, కానీ దాంట్లో డెబ్బై దాకా పడతాయి. అరవై ఐదు కోడిగుడ్ల కెపాసిటీ పట్టేటువంటి థర్మాకోల్ ఇంక్యుబేటర్స్ ఈ దీపావ ఈ దసరా నుంచి దీపావళి వరకు ఎంతమంది కొనుగోలు చేస్తారో, ఎంతమంది ఈ టైంలో బుకింగ్ చేసుకుంటారో వీళ్ళందరికీ కలిపి క్లియర్గా వినండి, వీళ్ళందరికీ కలిపి దీపావళి రోజున, లేదు దీపావళి వరకు నాకు దీపావళి రోజు కూడా నాకు ఆఫీస్ ఉంది, ఆ దీపావళి జరిగిన తర్వాత మరుసటి రోజు మంగళవారం వచ్చినట్టుంది. మంగళవారం అయితే నేను అందుబాటులో ఉంటాను. అది ఆల్మోస్ట్ కొంతమంది వ్యూవర్స్కి అయితే ఐడియా ఉంది, మన సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి కూడా తెలిసేది. మంగళవారం డ్రా తీస్తా. ఇప్పటివరకు ఆద్య ఫార్మ్స్లో నేను ఎప్పుడూ కండక్ట్ చేయలేదు. ఫర్ the first time అడిగిన చిన్న ఫార్మర్స్ అందరికీ కూడా నా తరపు నుంచి ఒక గివ్ అవే డ్రా తీస్తా. ఫస్ట్ డ్రా ఏదైతే వస్తుందో, ఫస్ట్ విన్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి thermocol incubator completely zero cost. మీరు ఈలోపు డెలివరీ తీసుకున్నా కూడా మీరు మీరు అంటే ఈ దసరా నుంచి దీపావళి అయ్యేలోపు మీరు తీసుకున్నా కూడా డ్రాలో మీ పేరు అనేది చేర్చడం జరుగుతుంది. రూపాయితో సహా మళ్ళీ మీకు రిటర్న్ బ్యాక్ ఇచ్చేస్తామండి. మొత్తం రూపాయితో సహా టోటల్ మీకు రీఫండ్ ఇచ్చేస్తా. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే నేను ఇవ్వలేను, అది ఎందు గురించి అంటే అది ఎలాగైనా అందరూ పెట్టుకోవాల్సిందే కాబట్టి కంప్లీట్గా ఎంతైతే మీరు కొనుగోలు చేస్తున్నారో ఆ రూపాయితో సహా నేను మీకు వెనక్కి ఇచ్చేస్తానండి, ఓకేనా. అదేవిధంగా సెకండ్ డ్రా అంటే సెకండ్ విన్నర్కి ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ రీఫండ్ ఇస్తాను. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏదైతే నేను ఇంక్యుబేటర్ సేల్ చేస్తున్నానో థర్మాకోల్ ఇంక్యుబేటర్ మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ రీఫండ్ ఇస్తానండి. థర్డ్ విన్నర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిటర్న్ ఇస్తాను అమౌంట్. అది మీరు ఆ టైంలో డెలివరీ తీసుకోనకపోయినా కూడా బుకింగ్ చేసుకున్నా కూడా మీకు ఇది వర్తిస్తుంది. ఇది నేను మీకు ఇవ్వదలుచుకున్న గివ్ అవే ఆఫరు. దీంట్లో వచ్చేపాటికి మినిమం మినిమం పార్టిసిపెంట్ వచ్చేపాటికి నేను పదిహేను మందిని అనుకుంటున్నాను, తక్కువలో తక్కువ. ఎందుకంటే అయిపోతుంది, ఆ రీచ్ అవుట్ అయితే ఖచ్చితంగా రీచ్ అవుతాం ఆ నమ్మకం మాకుంది. కానీ ఖచ్చితంగా పదిహేను మంది వ్యక్తులైతే దీంట్లో పార్టిసిపేషన్కి అర్హులు. నేను పదిహేను మంది నుంచి పైన ఎంతమంది ఉన్నా కూడా మీకు ఈ దీపావళి దసరా నుంచి దీపావళి మధ్యలో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి ఈ ఆఫర్ అనేది వర్తించడం జరుగుతుందండి. మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకున్నారనుకోండి కామెంట్ చేయండి, కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. లేదు వాట్సాప్ చేయండి, ఇబ్బంది లేదు, ఇస్తాను రిప్లై. ఇక ఇంకా మాట్లాడదలుచుకున్న వాళ్ళకి స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్కి కాల్ చేయండి, డీటెయిల్గా వివరంగా మాట్లాడదాం. మా వర్క్షాప్ అడ్రస్ నున్న విలేజ్ అండి, Vijayawada బస్ స్టాండ్ దగ్గర నుంచి పదమూడు కిలోమీటర్లు వస్తుంది, రైల్వే స్టేషన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది, Vijayawada నున్న. ఓకేనండి.
మీరు రాదలుచుకుంటే కనుక నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెడితే నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను. అదేవిధంగా గూగుల్లో కూడా మా లొకేషన్ అయితే ఆల్రెడీ మీకు అందుబాటులో ఉంది. Aadhya Farms and incubators అని కొడితే మీకు గూగుల్లో కూడా మా లొకేషన్, మా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు దాంట్లో రిఫ్లెక్ట్ అవుతాయి. మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకున్న వాళ్ళు మా ఆద్య ఫార్మ్స్ని సంప్రదించండి. Thank you.